జై శ్రీరాధే కృష్ణ. స్నేహితులారా, ఈ దివ్యయాత్రలో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ఓ కృష్ణ, ఈరోజు ఈ దివ్యవాణిని వినే ప్రతి భక్తుని జీవితంలో నీ కృప ఎల్లప్పుడూ నీడలా నడిపించాలని, వారి కష్టాలన్నీ తొలగపోవాలని కోరుకుంటున్నాను. స్నేహితులారా, ఇక ఆలస్యం చేయకుండా శ్రీకృష్ణుని అమృతమైన బోధనల ఈ అద్భుతయాత్రను ప్రారంభిద్దాం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఎవరిని బాధించి నీ సుఖం కోసం నా దగ్గర ఆశీస్సులు అడగొద్దు. కాని ఎవరికైనా ఒక్క క్షణం సంతోషమిచ్చావంటే నీ కష్టం గురించి ఆలోచించకు. మాలి ప్రతిరోజూ మొక్కకు నీళ్లు పోస్తాడు, కాని పండ్లు కేవలం సీజన్లోనే వస్తాయి. అందుకే జీవితంలో ఓపిక పట్టు. ప్రతిదానికి తన సమయముంటుంది. దానికి తగిన ఫలితం నీకు తప్పకుండా సమయానికి వస్తుంది. జీవిత సత్యాన్ని అర్థం చేసుకోవడం అంత కష్టం కాదు. నీవు ఇతరులను ఏ త్రాసుతో తూచావో ఒక్కసారి ఆ త్రాసుపై నీవు కూడా కూర్చుని చూడు. ఆరోగ్యం బాగోకపోతే మనిషి కొంత సమయం ఇబ్బంది పడతాడు, కాని నీతి బాగోకపోతే జీవితాంతం ఇబ్బంది పడతాడు. ఎవరి పని నీవు చేసినా ఆ కీర్తి మరొకరికి దక్కినా బాధపడకు. ఎందుకంటే నెయ్యి, వత్తి ఎప్పటినుంచో కాలుతున్నాయి, కాని దీపం కాలుతోందనే అంటారు. ఎవరిమీదా నీవు బానిసలా ఆధారపడొద్దు, లేకపోతే నీ సంతోషం వాళ్ల ఖాళీ సమయానికి, మూడ్కి లొంగపోతుంది. అహంకారం, గర్వం అనేది మానసిక రోగం. దానికి చికిత్స కేవలం కాలం, ప్రకృతి మాత్రమే చేస్తాయి. దీవెనలు ఎప్పుడూ వెన్నాడతాయి, శాపాలు ఎప్పుడూ వదలవు. ఆడంబరాలతో కేవలం మనుషులను సంతోషపెట్టగలవు, కాని భగవంతుడు నీ నీతిని మాత్రమే చూస్తాడు. డబ్బు మాత్రమే ధనవంతుడిని చేయదు. నీటి ఆలోచనలు, మంచి ఆలోచనలు, మధురమైన వ్యవహారమున్నవాడే నిజమైన ధనవంతుడు. ఇతరుల నోటిని మూయించడం కంటే నీ చెవులను మూసుకో, జీవితం మరింత బాగుంటుంది. ఎవరో చెప్పినట్టు మాటల్లో అమితమైన శక్తి ఉంటుంది. తీపిగా మాట్లాడేవాళ్ల మిరపకాయలు కూడా అమ్ముడవుతాయి, కటుమాటలు మాట్లాడేవాళ్ల తేనె కూడా అమ్ముడవదు. నీటు ఇల్లు నాలుగు గోడలతో తయారవుతుంది, కాని స్నేహం, అవగాహన, బుద్ధితోనే గృహం నిర్మాణమవుతుంది. ఇతరులను బాధించి సాధించిన సుఖం జీవితం చాలా తక్కువ. నీ లోపాలను వినడం కూడా జీవితంలో చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతిరోజూ పొగడ్తలు మాత్రమే వింటే ఎన్నటికీ ముందుకు సాగలేవు. ధైర్యం వదులుకోకు. నీకు బాధ కలిగినా దానికి ఔషధం తప్పక దొరుకుతుంది. నీవు ఇచ్చినది నీకు తిరిగ వస్తుంది, అది గౌరవమైనా మోసమైనా. ఓపిక పట్టు, నిరాశ చెందకు. ఎందుకంటే నిన్ను సృష్టించినవాడు ఈ బ్రహ్మాండంలో అతిగొప్ప రచయిత. పొగడ్తలు ఎన్ని చేసినా అవమానం మాత్రం జాగ్రత్తగా చెయ్యి. అవమానం అప్పులాంటిది, అవకాశం దొరికినప్పుడు వడ్డీతో సహా తిరిగ వస్తుంది. నీ గతాన్ని తిరిగ సరిచేయలేవు, కాని ఈరోజు పనిచేసి నీ భవిష్యత్తును మెరుగుపరచగలవు.
శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీమీద అసూయపడేవాళ్లను ద్వేషించకు, ఎందుకంటే వాళ్లే నీవు తమకంటే గొప్పవాడివని ఒప్పుకున్నవాళ్లు. ఈ 5 విషయాలను ఇప్పటినుంచి వదిలేయ్, జీవితంలో చాలా సంతోషంగా ఉంటావు. అందరినీ సంతోషపెట్టడం, ఇతరుల నుంచి ఎక్కువ ఆశించడం, గతంలో జీవించడం, నిన్ను ఎవరితోనూ తక్కువ చేసుకోవడం, చాలా ఎక్కువ ఆలోచించడం. కాలంతోపాటు మారిపో, లేదా కాలాన్ని మార్చడం నేర్చుకో. బాధలను శపించకు, ఎలాంటి పరిస్థితిలోనైనా నడవడం నేర్చుకో. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, గాలి ఒకే దిశలో వీచదు, కాలానుగుణంగా మారుతుంది. అలాగే మనిషి అదృష్టం కూడా కాలానుగుణంగా మారుతుంది. కాబట్టి సమయం బాగోకపోతే బాధపడకు, సరైన సమయం కోసం ఎదురుచుడు, ఎందుకంటే కాలం తప్పక మారుతుంది. గుర్తుంచుకో, చెడ్డవాళ్లు కేవలం సమజింపులతో సమజాయిస్తే బాణసురి వాయించేవాడు ఎన్నటికీ మహాభారతం జరగనివ్వడు. ఆయన నిన్ను ఎంత ఎదురుచూపిస్తున్నాడో సమయం వచ్చినప్పుడు అంత ఎక్కువగా ఇస్తాడు, నీవు సంభాళించలేనంత. నీ జీవితంతో ఎన్నటికీ విసుగు చెందకు, ఎందుకంటే నీ జీవితాన్ని జీవించాలని కలలు కనేవాళ్లు చాలామంది ఉన్నారు. ఏ ఒక్క అసఫల వ్యక్తిని అడిగినా నీవు ఎందుకు సఫలం కాలేదని, అతను 2 కారణాలు చెప్తాడు. నా అదృష్టం బాగాలేదు, నాకు సమయం లేదు. ఎవరైనా నీ నమ్మకాన్ని వమ్ము చేస్తే వాళ్లకు కృతజ్ఞతలు చెప్పు, ఎందుకంటే వాళ్లే నమ్మకం జాగ్రత్తగా పెట్టుకోవాలని నీకు నేర్పుతారు. నీమీద నీకు నమ్మకముంచు. నీలో ఏదో ఒక శక్తి ఉంది, అది ప్రతి అడ్డంకిని అధిగమిస్తుంది. కొన్నిసార్లు కాలం మార్పు వల్ల స్నేహితులు శత్రువులవుతారు, శత్రువులు స్నేహితులవుతారు. ఎందుకంటే స్వార్థం చాలా బలమైనది. చందనం తన సుగంధం కోసం ప్రపంచమంతా ప్రసిద్ధి. కాని ఈ ప్రపంచం తరచు మర్చిపోతుంది, ఆ చందన వృక్షంపై ప్రపంచంలోనే అత్యంత విషపూరిత సర్పాలు ఉంటాయని. అందుకే బయట నీటిగా మాట్లాడే వ్యక్తి లోపల శత్రుభావం కలిగ ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా నమ్మకం పెట్టుకో. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ జీవితం నుంచి తప్పుడు వ్యక్తి వెళ్ళకపోతే సరైన వ్యక్తి రాడు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు, ఎలా చేస్తున్నారనే దానినుంచి నీవు దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటావు. కాలం తప్పక వస్తుంది, కాని సరైన సమయంలోనే వస్తుంది. కాబట్టి ఓపిక కాపాడు. నీతో పోటీ పడలేని వాళ్లు నిన్ను ద్వేషించడం మొదలుపెడతారు. మూర్ఖులతో ఎన్నటికీ వాదించకు. మూర్ఖులతో వాదించడం వల్ల నీకే నష్టం. అలాంటి వాళ్లతో వాదన జరిగితే నీ గౌరవమే తగ్గపోతుంది. కాబట్టి వీలైనంత మూర్ఖులకు దూరంగా ఉండు. గురువు నుంచి జ్ఞానం నేర్చుకో, తండ్రి నుంచి పోరాటం నేర్చుకో, తల్లినుంచి సంస్కారం నేర్చుకో. మిగిలినవి ప్రపంచం నీకు నేర్పుతుంది.
ఎవరి దానా ఎక్కడ ఉంటే కాలం వాళ్లను అక్కడికి పిలుస్తుంది. ఎవరూ ఎవరి హక్కును తినరు. రెండు విషయాల వల్ల ప్రపంచంలోని రిష్టాలన్నీ పోతాయి. ఒకటి అపార్థం, రెండు మనిషి అహంకారం. గుండెకంటే ఎక్కువ సారవంతమైన ప్రదేశం లేదు. అక్కడ ఏది విత్తినా తప్పక పెరుగుతుంది. అది ఆలోచనలైనా, ద్వేషమైనా, ప్రేమైనా. చరిత్ర సాక్షిగా ఉంది. ఎవరితో పోటీపడలేకపోతే ప్రపంచం వాళ్లను దూషించడం మొదలుపెడుతుంది. కోపమంటే ఇతరుల తప్పిదానికి నీవు నీకు శిక్ష విధించుకోవడం. అవమానం, తిరస్కారం పదేపదే సొంతవాళ్లనుంచే వస్తే అక్కడినుంచి బయటపడటమే ఉత్తమ మార్గం. మనిషి జీవితం అతని కర్మలపైనే నడుస్తుంది. అతని కర్మలు ఎలా ఉంటే అతని జీవితం అలా ఉంటుంది. నీవు చేసినది తప్పక నీ ముందు వస్తుంది. ఎందుకంటే కర్మ ఎవరి సొంతం కాదు. జీవితం చాలా అందమైనది. కొన్నిసార్లు నవ్విస్తుంది, కొన్నిసార్లు ఏడిపిస్తుంది. కాని ఈ జనసమూహంలో సంతోషంగా ఉండగలిగినవాడే జీవితం ముందు తలవంచుతుంది. కోల్పోయి సాధించడంలో ఒక ప్రత్యేక ఆనందముంటుంది. ఏడ్చి నవ్వడంలో ఒక ప్రత్యేక ఆనందముంటుంది. ఓడిపోవడం జీవితంలో ఒక భాగం. కాని ఓడిపోయిన తర్వాత గెలవడంలోనే అసలైన ఆనందముంటుంది. మంచివాడు కావడానికి ఎవరినీ అనుకరించాల్సిన అవసరం లేదు. నీవు అంత మంచిగా ఉండు, ఇతరులు నిన్ను అనుకరించేలా చెయ్యి. పండిన పండుకు మూడు గుర్తులు. 1. అది మెత్తగా మారుతుంది. 2. అది తీపిగా మారుతుంది. 3. దాని రంగు మారుతుంది. ఈ లక్షణాలు లేనిది ఎన్నటికీ పండినది కాదు. అలాగే పరిపక్వ వ్యక్తికి కూడా మూడు గుర్తులు. 1. అతనిలో నరమైన గుణం. 2. అతని మాటల్లో తీపి. 3. అతని ముఖంలో ఆత్మవిశ్వాసం రంగు. ఒక చెరువు బావికంటే వందల రెట్లు పెద్దదైనా ప్రజలు బావి నీటినే తాగుతారు. ఎందుకంటే బావిలో లోతు, స్వచ్ఛత ఉంటాయి. అలాగే మనిషి పెద్దవాడు కావడం మంచిది. కాని అతని వ్యక్తిత్వంలో లోతు, ఆలోచనల్లో స్వచ్ఛత ఉండాలి. అప్పుడే అతను గొప్పవాడవుతాడు. జీవితాంతం ఎంత డబ్బు సంపాదించినా చివరికి శోకపత్రంలో నీ మరణమే రాస్తారు. ఇది కఠిన సత్యం. ఒకవేళ నీ తప్పిదం వల్ల నిన్నటి రోజు వృథా అయినా దాన్ని గుర్తుచేసుకుని ఈ రోజును వృథా చేయకు. పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు డబ్బు ప్రభావం కాదు, స్వభావం, సంబంధాలు పనికొస్తాయి. జీవితంలో ఎవరితోనూ నిన్ను సరిపోల్చుకోకు. నీవు ఉన్నట్టుగా ఉన్నావు, అది సర్వశ్రేష్ఠం. భగవంతుని సృష్టి తనలో తాను సర్వోత్తమం. మనిషి జీవితం అతని కర్మలపై నడుస్తుంది. అతను ఎలాంటి కర్మ చేస్తే అలాంటి ఫలితం పొందుతాడు. మనిషి తన ఆలోచనలంతా పెద్దవాడవుతాడు.
ఓపిక అనే శక్తి ఉన్నవాడి బలాన్ని ఎవరూ సమానం చేయలేరు. కష్ట సమయమనేది ఒక అద్దంలా ఉంటుంది. అది నీ సామర్థ్యాలను నీకు తెలియజేస్తుంది. నీ తప్పిదాలకు శిక్ష వెంటనే రాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు తప్పక రాస్తుంది. తప్పులు చెయ్యి, అవి అందరూ చేస్తారు. కాని ఎవరితోనూ తప్పు చేయకు. ఈ రోజు కహిన సత్యమేమిటంటే, ప్రజలు డబ్బున్నవాళ్లకు గౌరవం ఇస్తారు, వాళ్ల చరిత్ర, ఉద్దేశం, అలవాట్లు ఎలా ఉన్నా సరే. అబద్ధపు ప్రమాణాలు చేస్తే ఎవరూ చనిపోరని అంటారు. అవును, ఎవరూ చనిపోరు, కాని ఎవరో ఒకరి నమ్మకం తప్పక చనిపోతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, తప్పుచేసి మనిషి ఏదో నేర్చుకుంటాడు. కాని దాని అర్థం జీవితాంతం తప్పులు చేస్తూ నేర్చుకుంటున్నానని చెప్పడం కాదు. బాధను అవసరమైనంత మాత్రమే తీసుకో, జీవితం మొత్తం బాధలో గడిపేంత కాదు. ఇంట్లో గుండెలవిసేలా ఏడ్చినా తలుపు ఎప్పుడూ నవ్వుతూ తెరువు. ఎందుకంటే నీవు లోపల బాధలో ఉన్నావని తెలిస్తే ప్రజలు దాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. ఎవరైనా సొంతవాడు దూరం వెళితే బాధగా ఉంటుందని అంటారు. కాని సొంతవాడు పక్కనే ఉండి దూరం చేస్తే అంతకంటే ఎక్కువ బాధ ఉంటుంది. జీవితంలో సంతోషంగా ఉండాలంటే నిన్ను మర్చిపోయినవాళ్లను ముందు మర్చిపో. ఈ ప్రపంచంలో భగవంతుడు తప్ప ఎవరూ నీ సొంతం కాదు. ఎంత నిబద్ధంగా రిష్టాలను నిలబెట్టినా ఎవరూ నీ సొంతం కారు. అపార్థం కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత కన్నీళ్ల తప్ప ఏమీ మిగలదు. అహంకారంలో మునిగిన మనిషికి తన తప్పులు కనిపించవు, ఇతరుల మంచితనం కనిపించదు. తరచూ మనం మన బలహీన క్షణాల్లో సత్యాలను చెప్పిన వాళ్లచేతే అవమానపడతాం. ఎక్కడ ప్రతిసారీ సమర్థన చెప్పాల్సివస్తే ఆ రిష్టాలు ఎన్నటికీ గాజంగా ఉండవు. రిష్టాలు అంటే మాటలు తక్కువ, అవగాహన ఎక్కువ ఉండాలి. తగాదాలు తక్కువ, ప్రేమ ఎక్కువ ఉండాలి. ఆశలు తక్కువ, నమ్మకం ఎక్కువ ఉండాలి. రిష్టం గుండె నుంచి రావాలి, మాటల నుంచి కాదు. కోపం మాటల్లో ఉండాలి, గుండెలో కాదు. మంచివాళ్లు మన జీవితంలోకి రావడం అదృష్టం. కాని వాళ్లను సంరక్షించడం మన నైపుణ్యం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, చెడు సమయం రావడం కూడా అవసరం. అప్పుడే సొంతవాళ్లలో దాగిన అన్యులు, అన్యులలో దాగిన సొంతవాళ్లు తెలుస్తారు. చెడు సమయంలో భుజంపై ఉంచిన చేయి విజయంలో చప్పట్ల కంటే విలువైనది. కాలం ఎలా ఉన్నా గడిచిపోతుంది. మనిషి గట్టిగా నిర్ణయించుకుంటే కాలాన్ని కూడా జయిస్తాడు. ఒకసారి దారి తప్పడం కంటే రెండుసార్లు అడిగా నడవడం మంచిది. నీ దగ్గర ఉన్నదానికి కృతజ్ఞతలు చెప్పు. కొందరికి తినడానికి రొట్టె కూడా ఉండదు. ఎవరికోసమైనా ఒక్కసారి అడిగిచూడు, నీకోసం అడగాల్సిన అవసరం ఎన్నటికీ రాదు. సంతోషాలకు సంపదతో సంబంధం లేదు, గుండెతో ఉంటుంది. కోపంలో ఎన్నటికీ తప్పు మాట్లాడకు. మూడ్ బాగుంటుంది, కాని చెప్పిన మాటలు తిరిగరావు. సత్యం కోసం జరిగే ఈ యుద్ధంలో కొన్నిసార్లు అబద్ధాలు కూడా గెలుస్తాయి.
సమయం బాగోకపోతే సొంతవాళ్లు కూడా అమ్ముడవుతారు. సత్యం తరచూ నిశ్శబ్దంలోనే దొరుకుతుంది. అబద్ధానికి ఎప్పుడూ పెదవులపై ఉండే అలవాటు ఉంటుంది. కఠిన సత్యాన్ని చెప్పేవాళ్లు ఊరడిగే మాటలు చెప్పేవాళ్లకంటే 100 రెట్లు మంచివాళ్లు. నమ్మకం పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే ఫిటికిరి, మిస్టి రెండూ ఒకేలా కనిపిస్తాయి. సత్యం అంటే మనుషులు మారిపోతారని కాదు, నకాబులు తొలగపోతాయని. ఇల్లు పెద్దదైనా చిన్నదైనా ఫరవాలేదు, కాని ఇంటి వాతావరణం మంచిగా ఉండాలి. కంట్లో పడిన గుండు, కాల్లో గుచ్చుకున్న ముల్లు, దూదిలో దాగిన నిప్పుకంటే గుండెలో దాగిన కపటం ఎక్కువ ప్రమాదకరం. మన చేతిలో లేని విషయాల గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. ఎవరి బాధనైనా నీకు తట్టుకోగలిగినంత మాత్రమే చెయ్యి. జీవితంలో విజయవంతం కావాలంటే ఇతరులపై కాదు, నీమీద నమ్మకముంచు. నమ్మకం గెలవడం పెద్ద విషయం కాదు, నమ్మకాన్ని నిలబెట్టడమే పెద్ద విషయం. శరీరాన్ని ప్రేమిస్తే ఆసనాలు చెయ్యి, శ్వాసను ప్రేమిస్తే ప్రాణాయామం చెయ్యి, ఆత్మను ప్రేమిస్తే ధ్యానం చెయ్యి, పరమాత్మను ప్రేమిస్తే సమర్పణ చెయ్యి. ఒక దారం మాత్రమే, అది జీవితాంతం ముత్యాలను ఇచ్చింది, కాని ముత్యాలు తమ పొగడ్తలతో గర్వపడతాయి. ఎక్కువ మాట్లాడేవాళ్లు ఏమీ సాధించలేరు, ఏదైనా సాధించేవాళ్లు ఎక్కువ మాట్లాడరు. దేవుడితో నీ బాధలు పెద్దవని చెప్పకు, నీ బాధలతో నా దేవుడు గొప్పవాడని చెప్పు. మనం ఎంతకాలం జీవిస్తామనేది ముఖ్యం కాదు, ఎలా జీవిస్తామనేది ముఖ్యం. అలవాట్లు, సంస్కారాలు మనల్ని 2 కాసుల వాడిని చేస్తాయో 100 కాసుల వాడిని చేస్తాయో చెప్తాయి. కాలం తిరిగినప్పుడు అంతా తిరిగపోతుంది. కాబట్టి మంచి రోజుల్లో అహంకారం చేయకు, చెడు సమయంలో కొంచెం ఓపికపట్టు. నీ పొగడ్తలు నీవే చెప్పుకోవడం వృథా. సుగంధం ఏ పుష్పమో తానే చెప్పేస్తుంది. జీవిత ఆనందాన్ని అనుభవించడం నేర్చుకో. కాలం నీ ఆనందాన్ని తీసుకుంటూనే ఉంటుంది. జీవితానికి చేతులు లేవు, కాని కొన్నిసార్లు అది జీవితాంతం గుర్తుండిపోయే చెంపదెబ్బ కొడుతుంది. మంచి సమయం, చెడు సమయం రెండూ వేర్వేరు ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. మంచి సమయం నీ నిజస్వరూపాన్ని చెప్తుంది, చెడు సమయం ఇతరుల నిజస్వరూపాన్ని చెప్తుంది. ఈ దశ కూడా గడిచిపోతుంది, కొంచెం ఓపికపట్టు. సంతోషాలు నిలవనప్పుడు బాధల ఓకాసమేమిటి? జీవితంలో చెడు సమయం రాకపోతే సొంతవాళ్లలో దాగిన అన్యులు, అన్యులలో దాగిన సొంతవాళ్లు ఎన్నటికీ కనిపించరు. ఈ దారులే నిన్ను మంజిల్కి తీసుకెళ్తాయి, ధైర్యంగా ఉండు. చీకటి సవేరాని ఆపిందని ఎప్పుడైనా విన్నావా? గుండె సంతోషంగా ఉంటే ఒక్క చినుకు కూడా వర్షంలా ఉంటుంది. బాధలో ఉన్న గుండె ముందు సముద్రం కూడా ఏమిటి? నీ రోజులు చెడ్డవని ఎన్నటికీ చెప్పకు. నీ వెనుక బాధలు చెప్పేవాళ్లపై దృష్టి పెట్టకు, అంటే నీవు వాళ్లకంటే రెండడుగులు ముందున్నావని. గుండెను పెద్దగా ఉంచు, ఇతరులను క్షమించు. కాని మళ్లీ వాళ్లపై నమ్మకం పెట్టకు.
మమ్మల్ని ఎవరూ బలహీనులుగా భావించే తప్పిదం చేయకు, ఎందుకంటే అదృష్టాన్ని మార్చడానికి సమయం పట్టదు. నీవు సరైనవాడివైతే ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు. సరైనవాడిగా ఉండు, సమయం నీకు సాక్ష్యమిస్తుంది. జీవితంలో సంపాదన డబ్బుతో కొలవబడదు. చివరి యాత్రలో జనం గుండెలు గెలుస్తాయి. జీవితంలో ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకో, కాని ఎవరి నమ్మకాన్ని దుర్వినియోగం చేయకు. జీవితం ఎంతకాలం జీవించామనే దానిపై కాదు, ఎంత సంతోషంగా జీవించామనే దానిపై ఆధారపడి ఉంటుంది. నవ్వడమే జీవితం. నవ్వుతూ బాధలను మర్చిపోవడమే జీవితం. గెలిచి నవ్వితే ఏమిటి? ఓడిపోయి సంతోషంగా ఉండడమే జీవితం. జీవితం ఒక రహదారిలా ఉంటుంది. అది ఎన్నటికీ నేరుగా ఉండదు. కొంత దూరం తర్వాత మలుపు తప్పకుండా వస్తుంది. కాబట్టి ఓపికతో నడుచుకో. సుఖమైన మలుపు నీకోసం ఎదురుచూస్తోంది. బాధలు ఎవరైనా జీవించి ఉండవచ్చు, కాని రిష్టాలు చనిపోతాయి. అందం అంటే మనం ఎలా కనిపిస్తామనే దానిలో లేదు, మనం ఇతరుల పట్ల ఎలా వ్యవహరిస్తామనే దానిలో ఉంటుంది. నీవు ఎగరలేకపోతే పరుగెత్తు, పరుగెత్తలేకపోతే నడువు, నడవలేకపోతే పాకు. కానీ ఎప్పుడూ ముందుకు సాగు. స్నేహితుల చెంపల రంగు చూసి స్నేహం చేయకు. శరీరం నల్లగా ఉంటే పర్వాలేదు, కాని గుండె నల్లగా ఉండకూడదు. ఈ జీవితం మట్టి దీపంలా ఉంటుంది. నీళ్లు అయిపోతే ఆట అయిపోతుంది. అప్పుడు బాధలు తగ్గపోతాయి, అప్పుడే అపనమ్మకం తగ్గపోతుంది. ఎవరినీ ఎక్కువగా సరిచేయడానికి ప్రయత్నిస్తే వాళ్లే నీ శత్రువులవుతారు. సత్యం ఎప్పుడు నీటిలో తేలే తైలం బొట్టులా ఉంటుంది. ఎంత నీళ్లు పోసినా అది ఎప్పుడూ పైనే తేలుతుంది. అందుకే సత్యమైన రిష్టాలు ఎప్పుడూ నిలిచి ఉంటాయి. ఎవరి ఉపకారమైనా చిన్నదైనా మర్చిపోకు. నీ ఉపకారం ఎంత పెద్దదైనా ఎప్పుడూ చెప్పుకోకు. బాధను సహించడం అలవాటైపోతే కన్నీళ్లు ఆగపోతాయి. స్నేహితులారా, ఈ దివ్యబోధనలు మీ గుండెలను తడమని, మీ జీవితంలో కొత్త కాంతిని నింపమని ఆశిస్తున్నాను. ఈ బోధనలు మీకు ఎంతో ప్రేరణనిచ్చి మీ జీవితంలో సరైన దారిని చూపించాలని కోరుకుంటున్నాను. ఈ అమృతవాక్కులను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి, ఎందుకంటే ఈ జ్ఞానం అందరికీ స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి జ్ఞానవంతమైన, ప్రేరణాత్మకమైన బోధనల కోసం మా సామాజిక మాధ్యమ సమూహానికి చేరండి. శ్రీకృష్ణుని కృపతో మీ జీవితం ఎల్లప్పుడూ సంతోషంగా, శాంతియుతంగా ఉండాలని ఆశిస్తూ మీ అందరికీ జై శ్రీరాధే కృష్ణ.